హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ స్వాగతం. అలాగే మన రూమ్లోకి ఇద్దరు మిత్రులు రావడం అనేది జరిగింది. వాళ్ళకి కూడా హాయ్, స్వాగతం. సో వాళ్ళకి ఏదైనా మంచి పేర్లు పెడదాం. <laughs> Okay, I'm just kidding, fine. అయితే మనం మార్కెట్స్ అనేది అబ్జర్వ్ చేస్తే ఈరోజు ఏం జరిగింది, రికవర్ అయింది. సో మనం ఏమనుకున్నాం, ఒక 1 వీక్ బ్యాక్ మార్కెట్స్ అంతా పడిపోతున్నాయి పడిపోతున్నాయి అనుకున్నాం, మళ్ళీ రికవర్ అయింది. అది కూడా నిఫ్టీ చూస్తేనేమో ఏకంగా 200 పాయింట్ల పైన గ్యాప్ అప్ అయింది. అసలు ఇంత స్ట్రెంగ్త్ ఎందుకుందంటే టెక్నికల్గా కాకుండా మనం ఫండమెంటల్గా వెళ్తే ఇండియా మ్యూచువల్ ఫండ్స్లోకి వచ్చే ఫండ్స్ ఎక్కువైపోయినాయి. సో 18,000 నుంచి 25,000 క్రోర్స్ అనమాట. 18,000 క్రోర్స్ నుంచి 25,000 క్రోర్స్ మ్యూచువల్ ఫండ్స్లోకి ఎవ్రీ మంత్ రావడం జరుగుతుంది. అప్పుడు మ్యూచువల్ ఫండ్ మేనేజర్ ఏం చేస్తాడంటే ఏదో ఒకటి బై చేయాలి. వాళ్ళ దగ్గర అలాగే మనం తగ్గాక కొందాం, మార్కెట్ క్రాష్ అయ్యాక కొందాం అంటే కుదరదు. సో అందుకని ఏం జరుగుతుందంటే ఎవ్రీ డిప్లో కూడా బయింగ్ అయితే జరుగుతూ వస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం కొన్ని పాయింట్స్ అనేది అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, కొన్ని సెక్టార్స్, 2 సెక్టార్లు 3 సెక్టార్లు అయితే మనకు కొద్దిగా అండర్ పర్ఫామ్ కనిపిస్తున్నాయి. దాంట్లో కొంచెం డైవర్జెన్సీ కూడా కనిపిస్తుంది కాబట్టి ప్రాబబ్లీ దాంట్లో కూడా మనం కొంచెం ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనేది చేసుకుంటే కూడా బాగుంటుంది అనిపిస్తుంది. అండ్ మరోవర్ ఏంటంటే ఒకసారి ఇక్కడ పిఎస్యు బ్యాంక్స్ చూడండి, ఒకసారి మంత్లీ టైం ఫ్రేమ్ పెడుతున్నా. దాదాపుగా ర్యాలీ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 20లో స్టార్ట్ అయింది. ఓకే, 2020లో స్టార్ట్ అయింది ర్యాలీ, అంతేనా? మే 2020లో. ఇప్పుడు మనకి 2024 అంటే దగ్గర దగ్గర 3.5 year 4 years ఏంటంటే 3.5 years అనుకోవచ్చు. కంటిన్యూస్గా ర్యాలీ అవుతూనే వచ్చింది ఏది పిఎస్యు బ్యాంకు. ప్రాబ్లం ఏంటంటే కొద్దిగా రిట్రేస్మెంట్ అయితే జరగచ్చు కానీ బట్ స్ట్రెంత్ అయితే కనపడుతుంది. అండ్ మీడియా కొద్దిగా అండర్ పర్ఫామ్గా అనిపిస్తుంది. ఇక్కడ 2018లో హై క్రియేట్ అయింది 3678. దాని తర్వాత ఏమైందంటే మళ్ళీ 950కి రావడం అనేది జరిగింది. అది ఎప్పుడు వచ్చింది 2022లో, అంటే ఒక 2 years కంటిన్యూస్గా కిందకి రావడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మీడియా సెక్టర్లో కొంచెం మనకి స్ట్రెంత్ అనేది కనిపించింది. దాంట్లో ఒకసారి చూద్దాం డైవర్జెన్స్. అండ్ ఆటో సెక్టర్ అయితే ఎక్కడ కూడా ఒక పుల్ బ్యాక్, ఈ మంత్ మాత్రమే మనకు పుల్ బ్యాక్ అనేది కనిపిస్తుంది. రియాలిటీ సెక్టర్ కూడా ఆల్ టైమ్ హైలో దగ్గరలో ఉంది. అంటే బిగ్గర్ పిక్చర్లో IT sector కొద్దిగా కన్సోలిడేషన్లో ఉంది. ఏది మరి పిఎస్యు బ్యాంక్స్ లాగా లేకపోతే ఆటో సెక్టార్ లాగా అయితే ఒక టవర్ లాగా పైకి వెళ్ళట్లేదు కానీ బట్ కొద్దిగా కన్సాలిడేషన్లో ఉంది. IT and media ఇవి కొంచెం అండర్ పర్ఫామ్ చేస్తున్నాయి. అంటే అండర్ పర్ఫామ్ అంటే ఏంటి, అన్నీ ఏమో మంచిగా రిటర్న్స్ అనేది జనరేట్ చేస్తుంటే మంత్కి, క్వార్టర్కి, హాఫ్ ఇయర్కి, ఇయర్కి ఇవి అంత రిటర్న్స్ ఏం జనరేట్ చేయట్లేదు. వీటిలో ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో వాళ్ళు పెద్దగా అగ్రెసివ్గా రిటర్న్స్ రావట్లేదని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇక మనకి ఒకసారి ఆయిల్ అండ్ గ్యాస్ సెక్టర్ కూడా ఆల్ టైమ్ హైలో ఉంది. ఎనర్జీ సెక్టర్ కూడా ఆటో సెక్టార్ లాగా పైకి వెళుతుంది. కన్సంప్షన్, ఇన్ఫ్రా అండ్ CNX PSE and ఇక్కడ వచ్చేసరికి సర్వీస్ సెక్టారు, ఇది కూడా ఆల్ టైమ్ హైలో ఉంది. కమోడిటీస్, మెటల్స్, మెటల్ కొంచెం అండర్ పర్ఫామ్ చేస్తున్నాయి. సో మనకి ఎప్పటి నుంచి జూన్ 2024లో ఒక హై క్రియేట్ అయిన తర్వాత రిట్రేస్మెంట్ అనేది జరిగింది. సో మెటల్స్లో కూడా మనం డిప్ బై ఆపర్చునిటీ అయితే తీసుకోవచ్చు. అండ్ బ్యాంక్ నిఫ్టీ కూడా కొద్ది కరెక్షన్ జరిగింది. యాజ్ కంపేర్ టు నిఫ్టీ అంటే బ్యాంక్ నిఫ్టీ కొంచెం వీక్గా ఉంది. ఫినాన్స్ కొద్దిగా కరెక్షన్ తీసుకుంది. ఇప్పుడు హెల్త్ కేర్ ఇండెక్స్ మళ్ళీ ర్యాలీ అనేది స్టార్ట్ చేసినట్టు కనిపిస్తుంది. అగైన్ ఏంటంటే ఇది కూడా 2023లో స్టార్ట్ చేసింది. అంటే 1 ఇయర్ కంటిన్యూస్గా హెల్త్ కేర్ ఇండెక్స్ హైయర్ హైలో వెళుతూ ఉంది. ఇక ఫార్మా కూడా ఆల్మోస్ట్ సేమ్ ప్యాటర్న్ కనిపిస్తుంది. ఎఫ్ఎంసీజీ కూడా ఏంటంటే ఆల్ టైమ్ హైలో ట్రేడ్ అవుతూ ఉంది. ఎటు వచ్చి మనకి ఇక్కడ పుల్ బ్యాక్ జరిగిన వాటిల్లో మనం చూసుకున్నట్టయితే మెటల్స్ కనిపిస్తున్నాయి అండ్ మీడియా కనిపిస్తుంది. దాని తర్వాత IT sector అనేది కనిపిస్తుంది. అయితే ఒకసారి మీడియా సెక్టర్ అనేది మనం అనాలిసిస్ అనేది చేద్దాం. మీడియా సెక్టార్లో చూసుకున్నట్టయితే మనం అనుకున్నాం కదా, ఇక్కడ హై ఇది 2018లో హై, దాని తర్వాత 2020లో లో, దాని తర్వాత మొత్తం కూడా కొద్దిగా ర్యాలీ చేసిన మాట వాస్తవమే. కానీ ఓ బాక్స్లో కన్సోల్టేషన్ తీసుకుంటాం చూడండి, ఇదంతా కన్సోల్టేషన్ తీసుకుంటుంది. సో మంత్లీ టైం ఫ్రేమ్లో, వీక్లీలో ఒకసారి ఆర్ఎస్ఐ అనేది మనం తీసుకున్నట్టయితే ఇక్కడ ఒక డబుల్ బాటమ్ అయితే క్రియేట్ చేసింది. సింపుల్గా మనం వెళదాం. ఇక్కడ చూడండి, నేను ఏదైతే మార్క్ చేస్తున్నానో ఇది డబుల్ బాటమ్. సో ఏంటంటే ఒక్కొక్కసారి మనకి కన్ఫ్యూజన్ వస్తూ ఉంటుంది, ఎంత నేర్చుకున్నా సరే ఇంకొకసారి ఇంకొకసారి నేర్చుకోవాలనిపిస్తూ ఉంటుంది, నేర్చుకోవాల్సి వస్తుంది. అయితే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ అనేది మనందరికీ తెలిసిన విషయమే. దాంట్లో 14 పీరియడ్ యావరేజ్ అనేది మనం తీసుకుంటాం, డిఫాల్ట్గా ఉంటుంది. దాంతో కంపేర్ చేస్తుంటాం అంటే మార్కెట్ యొక్క మూమెంట్స్ని. సో దాంట్లో ఏదన్నా డిస్టర్బెన్స్ అనేది కనిపించింది అనుకోండి రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్లో, మనం ఏం చేస్తామంటే ఆపర్చునిటీస్ ఏమన్నా ఉన్నాయా అనేది వెతుకుతాం అనమాట. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, సింపుల్గా డైవర్జెన్స్ అనే దానికి వస్తే ఇక్కడ ఏమైంది, ప్రైస్ మీద ఫోకస్ చేద్దాం ఫస్ట్. ఇది లో అనేది క్రియేట్ అయింది ఎప్పుడు, మార్చి 2024లో ఒక లో క్రియేట్ అయింది. దాని తర్వాత మే 2024లో మనకేమైంది, మళ్ళీ ఆ యొక్క లో అనే దాన్ని బ్రేక్ చేసింది, కానీ క్లోజ్ అయితే ఇవ్వలేదు, కానీ బ్రేక్ చేసింది. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ప్రైస్ అనేది కిందకి వెళుతూ ఉంది, అంటే సింపుల్గా డౌన్ ట్రెండ్లో ఉందని చెప్పేసి చెప్తాం అంతే. ఓకే, మీడియా సెక్టర్ ఎందుకు ప్రైస్ లోవర్లో క్రియేట్ చేస్తుంది కదా, ఇక్కడ దాకా చూద్దాం. ఓకేనా, ఇక్కడ దాకా చూద్దాం. మనం ఎలాగ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం, ఎందుకంటే కొద్ది క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా. డైవర్జెన్స్ గురించి కొన్ని డౌట్స్ ఉన్నాయి మిత్రులకి. చూడండి, ఈ పాయింట్ మనకేంటంటే లో క్రియేట్ చేసింది, దాని తర్వాత ఇక్కడ మరొకసారి టెస్ట్ చేసింది డబుల్ బాటమ్ లాగా. ఇమీడియట్గా మనం ఏం చేస్తామంటే ఆర్ఎస్ఐ అనే దాన్ని చూస్తాం అనమాట. సో ఆర్ఎస్ఐ అనేది చూసేటప్పుడు ఇక్కడ చూడండి, ఈ బాటమ్ క్రియేట్ చేసింది కదా, అదే సమయంలో మనం ఏం చేస్తామంటే ఆర్ఎస్ఐలో కూడా లో అనేది మార్క్ చేసుకుంటాం. Clear, that is very simple. దాని తర్వాత ఏమైందంటే మనకి ఎనదర్లో అనేది క్రియేట్ అయింది ఇక్కడ. అప్పుడు మనం ఏం చేస్తాం, సేమ్ ఆర్ఎస్ఐలోకి వచ్చేసి మనం ఏం చేస్తాం, మళ్ళీ లో అనేది మార్క్ చేస్తాం. సింపుల్. ఇప్పుడు మనం ఏం చేసామంటే ప్రైస్లో లోవర్లో క్రియేట్ అవుతుంది, ప్రీవియస్ స్వింగ్లోని దాని తర్వాత స్వింగ్లోని మార్క్ చేసుకున్నాం. మార్క్ చేసుకుంటే మనకి ఆర్ఎస్ఐ చూద్దాం ఇప్పుడు ఏమైంది అనేది. చూడండి, ప్రైస్ ఏమో లోవర్లో క్రియేట్ చేస్తుంది, ఇదొక లో, దాని తర్వాత ఇదొక లో, ఇలా ఉంది ప్రైస్. ఓకేనా? బట్ ఆర్ఎస్ఐలో ఏం జరిగింది అనేది మనం చూస్తే ఆర్ఎస్ఐలో మాత్రం హైయర్ హై క్రియేట్ అయింది, దీనికి ఆపోజిట్లో ఉంది. ఓకే, సో సింపుల్గా చెప్పాలంటే ఇలా ఇలా క్రియేట్ అయింది అనమాట. ఇది బుల్లిష్ డైవర్జెన్స్ అంటాం సింపుల్గా, రైట్? సో బుల్లిష్ డైవర్జెన్స్ అనేది కనిపిస్తుంది కాబట్టి మనం ఏం చేయొచ్చు అంటే టెక్నికల్గా ఇక్కడ ఏదైనా క్యాండిల్ స్టిక్, మనకి ఈ క్యాండిల్ 1866 ఉంది కదా, ఇక్కడ ఎంట్రీ తీసుకోవచ్చు. లేదు అంటే కూడా డబుల్ బాటం కాబట్టి నెక్ లైన్ అనమాట. ఇది 1946 అనేది మనకి ఇంపార్టెంట్ లెవెల్. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే కూడా ఎంట్రీ అనేది తీసుకోవచ్చు. ప్రస్తుతానికి ఏంటంటే ఒకవేళ మనం ఎంట్రీస్ తీసుకున్నాం అనుకోండి, వెల్ అండ్ గుడ్ ఈ పాయింట్ దగ్గర. లేదు ఈ యొక్క నెక్ లైన్ దగ్గర బ్రేక్అవుట్ దగ్గర కూడా ఎంట్రీ తీసుకున్నా that is also very good అనమాట. ఓకే, మనం ఇక్కడ ఎంట్రీ ఎందుకు తీసుకుంటున్నామంటే సింపుల్గా ఆర్ఎస్ఐ అర్థమైంది కదా, ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ చూపిస్తుంది. అదేమో ప్రైస్ లోవర్ లోలో వెళుతూ ఉంటే ఇదేమో హైయర్ హై ఫార్మేషన్ చేస్తుంది. హయ్యర్లో, సారీ హయ్యర్లో అని ఎందుకు అంటున్నానంటే ఇదేమో లో, యాక్చువల్గా యాజ్ పర్ the price ఏమవ్వాలి, ఆర్ఎస్ఐ మళ్ళీ ఇది ఒక లో క్రియేట్ చేయాలి ప్రీవియస్లో కంటే కింద. బట్ అలా లేదు ఇక్కడ, ఇది లో వాస్తవం, బట్ హయ్యర్లో అనేది క్రియేట్ చేసింది. అందుకని మనం డైవర్జెన్స్ అనేది అంటూ ఉన్నాం. ఫైన్, ఇక్కడ దాకైతే బాగుంది. Then ఏంటంటే దీంట్లో మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఆర్ఎస్ఐని అబ్జర్వ్ చేయండి. ఇక్కడ అబౌవ్ 50 స్పెండ్ చేస్తూ వస్తుంది అండ్ 55ని క్రాస్ చేస్తుంది. అబౌవ్ 50 స్పెండ్ చేసింది అండ్ 55ని క్రాస్ చేస్తుంది కాబట్టి ప్రస్తుతానికి ఒక అప్సైడ్ మొమెంటం అనేది ఉంది అని మనం చెప్పుకోవచ్చు సింపుల్గా చెప్పాలంటే, రైట్? అండ్ స్ట్రక్చరల్గా మనం చూసుకుంటే కూడా ఒక హైయర్ హై ఫార్మేషన్లో వెళుతూ ఉన్నారు. ఓకేనా, హైయర్ హై ఫార్మేషన్లో. సో ప్రాబ్లీ మనకి ఈ యొక్క లెవెల్ అనేది మనం షార్ట్ టర్మ్ అయితే ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. సో స్లోగా మార్కెట్ ఏమవుతుందంటే ఇలా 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 వెళ్ళి ఈ లెవెల్ ఏదైతే ఉందో 2496 అంటే 2500 అనుకుందాం, ఎందుకంటే 4-5 పాయింట్లు పెద్ద విషయం ఏం కాదు. 2500 మనకేంటంటే ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ లెవెల్. ప్రాబ్లీ ఆ లెవెల్ దగ్గర ఏదైనా ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ మార్కెట్ ఇంకా వెళ్ళలేకపోతుంది అనుకోండి, మనం అనుకున్నాం కదా మ్యూచువల్ ఫండ్స్లో ఫండ్స్ వస్తున్నాయి, అటువంటి కార్యక్రమాలు ఏమైనా తగ్గి కంప్లీట్గా నెగిటివ్గా దాన్ని న్యూస్ ఫ్లో అనేది జరిగితే దాని ఏంటంటే ప్రాబబ్లీ ఇక్కడ కొద్దిగా స్ట్రగుల్ అయ్యే అవకాశం ఉంది. లేదు అంటే కూడా సెక్టార్ రొటేషన్ అయితే జరుగుతుంది ప్రస్తుతానికి, ఎందుకంటే ఇదేమో హైయర్ హై ఫార్మేషన్లో వెళుతూ ఉంది స్లోగా. సో ప్రాబ్లీ మనకి ఈ లెవెల్ ఏదైతే ఉందో 2500 టెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది నిఫ్టీ మీడియాలో.
సో ప్రస్తుతం మనం ఉన్న దగ్గర నుంచి ఎంత మనకి స్కోప్ ఉంది అంటే రఫ్గా ఒక 15 to 20% అనుకోవచ్చు రఫ్గా. ఓకే, ఎగ్జాక్ట్ కాదు కానీ ఒక 15 to 20% మనకి సినెక్స్ మీడియా దీంట్లో ఏంటంటే స్కోప్ అయితే కనిపిస్తుంది. సో మీడియాకి సంబంధించిన స్టాక్స్ అనేది కూడా మనం ఒకసారి వాచ్ లిస్ట్ చేసుకొని నెక్స్ట్ ఏం చేద్దాం, దాంట్లో ఎటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయనేది కూడా ఒకసారి చూద్దాం. దాని తర్వాత ఫ్రెండ్స్ మనకి IT sector చూద్దాం ఒకసారి. IT sector విషయానికి వస్తే ఆర్ఎస్ఐ ఏం చెప్తుందంటే ఇక్కడ క్రాస్ ఓవర్ జరిగింది చూడండి. యాక్చువల్గా ఎటువంటి డైవర్జెన్స్ అటువంటివి ఏం కనిపించలేదు, ప్లెయిన్గా వెళ్ళిపోయింది అనమాట. అంటే మనకి ఎక్కడ ఈ రీసెంట్ స్వింగ్ కానీ ఏమి లేదు, ఓకేనా, ప్లెయిన్గా వెళ్ళిపోయింది. బట్ ఒక పుల్ బ్యాక్ అయితే జరిగింది. ఇక్కడ చూడండి ఆర్ఎస్ఐ ఏమైందంటే 50 పైన స్పెండ్ చేసింది, 50 పైన స్పెండ్ చేసింది ఇక్కడ. దాని తర్వాత 55 లెవెల్ అనేది బ్రేక్ చేసింది, అక్కడ నుంచి మొమెంటంలోకి రావడం జరిగింది. అందుకని సేమ్ సిచ్యువేషన్ అనేది ప్రస్తుతం దాంట్లో కనిపిస్తుంది కాబట్టి దేంట్లో మనకి మీడియాలో, అందుకని మీడియా గురించి మనం డిస్కస్ చేసుకోవటం అనేది జరిగింది. సో ప్రాబ్లీ ఐటీలో మనకేమి జరగవచ్చు అంటే ప్రస్తుతం IT అయితే ఒక కన్సల్టేషన్ ప్యాటర్న్లో వెళ్తూ ఉంది, అంత అగ్రెసివ్గా వెళ్ళట్లేదు. అండ్ యుఎస్ రెసిషన్ అన్న నినాదాలు వినిపిస్తూ ఉన్నాయి, అందుకని కొంచెం ఏంటంటే కాషియస్గానే వెళ్తూ ఉంది. ఒకవేళ ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనం ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాం ఐటీలో, అండర్ పర్ఫామ్ చేస్తుంది IT ఒకటి అండ్ మీడియా ఒకటి. ఫస్ట్ ఏంటంటే అవుట్ పర్ఫామ్ చేస్తున్న స్టాక్స్ అంటే మంచి రిజల్ట్స్ ఇచ్చిన కంపెనీలు మాత్రం మనం క్వాలిటీ కంపెనీ సెలెక్ట్ చేసుకొని వాటిల్లో ఇన్వెస్ట్ చేసుకున్నాం అనుకోండి, వెరీ గుడ్. లేదంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీడియా సెక్టార్లో మనం తీసుకున్నట్టయితే ఒక 3 స్టాక్స్ అనేది ఉన్నాయి అనుకుందాం, లైక్ ఐనాక్స్ విండ్, పీవీఆర్, అలా ఇంకొక స్టాక్ ఏదైనా తీసుకొని మనకి జీ కానీ అట్లా ఏదైనా తీసుకొని ఫండమెంటల్గా మంచిగా ఉంది, జీ ఫండమెంటల్గా లేదు కానీ చెప్తున్నాను ఎగ్జాంపుల్గా. ఆ మూడిట్లో ఈక్వల్ వెయిటెడ్లో మనం ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక మీడియా సెక్టర్లో ఒక 10,000 మొత్తం మీద ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అప్పుడు ఏం చేయొచ్చు అంటే ఒక్కొక్క కంపెనీకి 3,300, 3,300, 3,300, 3 కంపెనీలు ఉన్నాయనుకోండి, మంచి కంపెనీలు, అట్లా వేసుకోవచ్చు. ఇదో పద్ధతి. లేదు ఇంకా ఇంత మనం కన్ఫ్యూజన్ లేకుండా సింపుల్గా వెళ్ళిపోవాలంటే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ అని ఉంటాయి కదా, వాటిని మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది అండర్ పర్ఫామ్ చేస్తున్నమాట వాస్తవమే, IT కావచ్చు, మీడియా కావచ్చు. ఇండివిజువల్ స్టాక్స్లో ఏంటంటే కొద్దిగా మనకి ఐడెంటిఫై చేయడం కొద్దిగా డిఫికల్ట్గా ఉందనుకోండి, టైం సరిపోకో లేకపోతే టెక్నికల్ అనాలిసిస్ అంతా ఫిట్గా లేకపోవడం ఏదన్నా కానీ రీజన్, అటువంటి సమయాల్లో ఏమవుతుందంటే మనకి ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుంది అండర్స్టాండ్ చేసుకోకపోతే. సో మనం ఏం చేయొచ్చు, సింపుల్గా ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ ఉన్నాయి కదా, నిఫ్టీ కానీ, నిఫ్టీ ఐటీకి కానీ, నిఫ్టీ మీడియాకి కానీ థిమాటిక్గా తక్కువలో దొరుకుతున్నాయి కాబట్టి కొద్ది కొద్దిగా ఎవ్రీ మంత్, ఇప్పుడు నేను ఎవ్రీ మంత్ ఒక 10,000 షిఫ్ట్ చేస్తున్నా, దాంట్లో ఒక 1000 రూపాయలు లేకపోతే 2,000 రూపాయలు మనం ఏంటంటే ఈ నిఫ్టీ మీడియా ఇండెక్స్ ETFs కూడా ఉన్నాయి అవైలబుల్, వాటిలో మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో దీనివల్ల ఏమవుతుందంటే మన రూపీ కాస్ట్ యావరేజ్ అవుతుంది అన్నమాట. రూపీ కాస్ట్ యావరేజ్ అవుతుంటుంది. సో ఇంకా తగ్గింది అనుకోండి, మనం కొంచెం క్వాంటిటీ అనేది పెరుగుతూ ఉంటాయి. 1000 రూపాయలకి ఇప్పుడు 10 వచ్చినాయి, ఇంకా తగ్గిందంటే 15 వస్తాయి. సో అట్లా కూడా మనం ఏంటంటే లాంగ్ టర్మ్లో ప్లాన్ అయితే చేసుకోవచ్చు. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో అయితే మనకి pharma sector, media sector, IT sector చాలా వాటికి మంచి మొమెంటంలో ఉన్నాయి. అటువంటి స్టాక్స్లో పిక్ చేసుకోవచ్చు. మీడియా సెక్టార్ కూడా కొద్దిగా మనం ఫోకస్ చేద్దాం, ఇండివిజువల్ స్టాక్స్ని ఐడెంటిఫై చేసి. డెఫినెట్గా ఏంటంటే నెక్స్ట్ వీడియోలో మీడియాకి సెక్టార్కి సంబంధించిన 2-3 క్వాలిటీ స్టాక్స్ అనేది మనం డిస్కస్ చేసుకుందాం. So that is all about ఏంటంటే ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియో. హోప్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన మిత్రులకు కూడా ఏదైనా మంచి పేరు సజెస్ట్ చేయండి, ఓకేనా? So that's it, thank you.